జగ్గంపేట నియోజకవర్గం ఇర్రిపాక గ్రామంలోని ఏలేరు నదీ తీరాన వేంచేసి ఉన్న శివకేశవుల ఆలయం వద్ద ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు నిర్వహించే శ్రీ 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 శివకేశవ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం వాల్ పోస్టర్ను T T D board member Jaggampeta M L A Jyothula Nehru ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత సంవత్సరం ఇదే నెలలో నిర్వహించిన కోటి పార్థివ శివలింగాల మహారుద్రాభిషేకం నిర్వహించి ఏలేరు నదిలో నిక్షిప్తం చేసిన ప్రదేశంలో శ్రీ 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 శివకేశవుల ప్రతిష్టా మహోత్సవం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేసి స్వామివార్లను దర్శించుకొని తరిస్తారని అన్నారు. ముఖ్యంగా ప్రాచీన ఇతిహాసాలలో శివుడు కేశవుడు ఒకే స్థలంలో ఉండి భక్తులను ఆశీర్వదిస్తే ఆ ప్రాంతమంతా సుభిక్షంగా ఉంటుందని ప్రగాఢ నమ్మకంతో భక్తులు విశ్వసిస్తారని ఈ ప్రాంతంలో శివకేశవులను ప్రతిష్ఠిస్తున్నామని అన్నారు. భక్తులు అధిక సంఖ్యలో తరలి రావాలని వాల్ పోస్టర్ ఆవిష్కరిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్తకొండబాబు, అడబాల భాస్కర్రావు, ఉంగరాల రాము, అడప భరత్ కుమార్, భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి, వేములకొండ జోగారావు, బద్ది సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అంతే.
ఒకసారి చూడండి సార్.
ఆహ్వాన పత్రిక అయినటువంటి వాల్ పోస్టర్ను కూడా ఈరోజు పెద్దలందరి చేతుల మీదుగా ఇక్కడ విడుదల చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దాని విశిష్టతను కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. సంవత్సరం క్రితం కోటి పార్థివ లింగాలతోటి ఇరుపా గ్రామంలో మహారుద్రాభిషేకం చేయడం జరిగింది. అది చేసిన తర్వాత అదే ప్రదేశంలో దాంతోపాటు ద్వాదశ లింగాలను కూడా పన్నెండు ద్వాదశ లింగాల్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ ప్రతిష్ఠ కూడా ఎక్కడైతే పన్నెండు ద్వాదశ లింగ క్షేత్రాలు ఉన్నాయో ఆ క్షేత్రాల్లోకి ఈ లింగాలను పట్టుకెళ్ళి అక్కడ గర్భగుడిలో పెట్టి అభిషేకం చేయించి పంచామృతాలతోటి వాటిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అటువంటి పవిత్ర క్షేత్రంలో ఎక్కడైతే ఏలేరులో ఈ కోటి లింగాల్ని, పార్థివ లింగాల్ని అంటే మట్టి లింగాల్ని నిక్షిప్తం చేసామో ఆ నిక్షిప్తం చేసిన దగ్గరే కోటి లింగేశ్వరుణ్ణి ఈరోజు ప్రతిష్ఠించడం జరుగుతుంది. అయితే ఇక్కడ శివకేశవులు అనే వాళ్ళిద్దరూ ఒకరినొకరిని ఎదుర్కొంటా చూసుకుంటూ ఆ క్షేత్రంగానే ఉన్నట్టయితే ఆ ప్రాంతం సస్యశ్యామలం అవుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ క్షేత్రానుగుణంగా, శాస్త్రాలు అనుగుణంగా ఇవాళ శివకేశవులు ఇద్దరినీ కూడా ఒకరొకరు ఎదురెదురుగా చూసుకుంటూ మనల్ని ఆశీర్వదించేటటువంటి అవకాశం కలగాలి ఈ ప్రాంత ప్రతి భక్తుడికి అనేటటువంటి ఒక ఆలోచనతోటి ఆ కార్యక్రమాన్ని పదిహేడో తారీఖున చివరిగా ప్రతిష్ఠ జరుగుతుంది. పన్నెండో తారీఖు నుంచి పూజలు జరుగుతాయి. ఆ సందర్భంలోనే అందరినీ రమ్మని మీ ద్వారా కోరడం ఒకటైతే, రెండోది ఆహ్వాన పత్రికను కూడా, గోడ పత్రికను కూడా ఇవాళ పెద్దలందరూ చేతుల మీదుగా దాన్ని ప్రారంభించడం, రిలీజ్ చేయడం జరుగుతుంది.